కౌంటింగ్ ప్రక్రియ ఫర్ జనరల్ ఎలక్షన్స్ చేయడం జరిగింది. సో దానిలో మనం చాలా సక్సెస్ఫుల్గా చేసాము. మన కౌంటింగ్ సెంటర్లో ఏమీ ఒక చిన్న ఇష్యూ కూడా లేకుండా చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ వైడ్ కూడా లా అండ్ ఆర్డర్లో ఎనీ మేజర్ ఇన్సిడెంట్ ఎక్కడ జరగలేదు. చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగినాయి. ఆ, ఇక్కడ నేను ఈరోజు అండ్ ఎడ్లపాడు పోలీస్ స్టేషన్ ఆ, కూడా విజిట్ చేస్తున్నాను. దాంతోపాటు ఎక్కడ చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగినాయి, అట్లాంటి పోలీస్ స్టేషన్స్ కూడా నేను ఈరోజు టూర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఎడ్లపాడులో ఒక ఇష్యూ, పైపల్లి అట్లాంటి అక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. దానిలో కొన్ని స్టోన్ పెల్టింగ్ కూడా జరిగింది. సో మనం కేసెస్ కూడా కట్టడం జరిగింది. ఎవరు ఎవరు అక్యూజ్డ్ ఉన్నారు, అందరికీ మనం అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఐడెంటిఫై అయ్యారు వాళ్ళు, పట్టుకోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఆ, మన డిస్ట్రిక్ట్లో దో మేజర్ ఇన్సిడెంట్ ఏం లేదు, బట్ మనం చిన్న ఇన్సిడెంట్స్కి కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. నేను ఆల్రెడీ ముందు అందరికీ చెప్ చెప్పడం జరిగింది దట్ పల్నాడు డిస్ట్రిక్ట్లో law and order issues should not come at all. So ఇప్పుడు కొంతమంది what trend నేను చూస్తున్నాను, కొంతమంది చాలా హ్యాపీ ఉన్నారు, but whatever the result is, వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్తున్నారు అదర్ అదర్ పార్టీ మీద. కొన్ని ప్లేసెస్లో అట్లా కూడా జరుగుతుంది దట్ ఎవరు గెలిచారు వాళ్ళు క్వైట్గా సెలబ్రేట్ చేస్తున్నారు, బట్ ఎవరు ఓడిపోయారు వాళ్ళు అగ్రెసివ్గా ఉంటున్నారు. సో మన ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతున్నాయి. బట్ నా మెసేజ్ is same, ఎక్కడైనా ఎనీ ఇన్సిడెంట్ జరిగితే, అది చిన్న ఉంటే పెద్ద ఉంటే, నేను అన్ని ఇన్సిడెంట్స్కి చాలా సీరియస్గానే తీసుకుంటాను అండ్ అన్ని కేసెస్ కట్టడం జరుగుతుంది. And we will be taking action. Arrest కూడా చేయడం జరుగుతుంది, మ్యాజిస్ట్రేట్ దగ్గర పంపడం జరుగుతుంది, జైల్లో పంపడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఇది ఉంది కి అందరూ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. మీకు ఎనీ ఇష్యూస్ ఉంటే మీరు పోలీస్ దగ్గర వచ్చి లీగల్ కోర్స్ ఆఫ్ యాక్షన్లో సాల్వ్ చేయాలి. లీగలీ ఎట్లా చేయాలి అట్లా చేయాలి, otherwise it will not be acceptable. ఇప్పుడు కూడా వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది. ఈరోజు కూడా ఒక సెన్సిటివ్ డే కాబట్టి సో అందరూ అది దానిలో కూడా సహాయం చే- ఆ, మన పోలీస్కి సపోర్ట్గా ఉండాలి. పోలీస్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయాలి. We are there for you only. Thank you.